దేశాలు మార్చేటి మోసగాళ్ళందర్నీ కనిపెట్టడం కష్టమవుతుందయ్యా.
కనిపెట్టడం కష్టమవుతుందయ్యా.
నమ్మాలిరా బాబు నమ్మాలిరా, గురుడు చెప్పిన మాట నమ్మాలిరా. రై
నమ్మాలిరా బాబు నమ్మాలిరా, గురుడు చెప్పిన మాట నమ్మాలిరా.
ఈ గురుడు చెప్పిన మాట నమ్మాలిరా. అప్పన్న తన మన అందరికి దండాలన్నా.
రోజు చాలా సంతోషం. షాద్ నగర్ అందరి ఆత్మీయుడు, ఎప్పటికప్పుడు సమాజానికి పట్టిన పీడను తొలగించడానికి అందరిని చైతన్యపరుస్తూ ఒక వార్తా రిపోర్టర్ ఏ కాకుండా లలిత కళలు కలిగిన మా ఖాజాపాషా గారికి ఇలా బర్త్డే శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు వారి బర్త్డే సందర్భంగా సమాజాన్ని చైతన్యపరిచే విధంగా గ్రామీణ ప్రాంతంలో ఏ విధంగా సమాజం నడుస్తుంది, వారిని మేల్కొల్పడానికి వాస్తవాలు తెలియజేయడానికి ఈ గేయం నాకు అనిపించింది. అంటే గ్రామీణ ప్రాంతాలలో తాగిన వ్యక్తి వాస్తవాలే చెప్తాడు, సమాజం మార్పు కోరుతూ వారు సూచనలు చేస్తాడు తాగిన కూడా అనేది ఈ గేయం అర్థం వచ్చింది నాకు అనిపిస్తుంది. ఇది సర్వ సమాజానికి ఈ పాట బాగా అందరూ విని తిలకించి ఆనందపడడానికి చాలా బాగుంది ఈ పాట. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో పాడే పాట లాగా బాగుంది కాబట్టి ఇది విజయవంతం కావాలి, అందరూ కూడా సంతోషపడాలని చెప్పి మరొకసారి ఖాజాపాషా గారికి వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి, అందులో మా కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో లాగా కాకుండా మేమందరం కూడా ఏకతాటి మీద మాకు వ్యతిరేకంగా వార్తలు రాసినా కూడా మేమేం అనుకునే లేదు. సమాజంలో ఎన్నో విషయాలు ఉంటాయి కాబట్టి వార్త తరపున ఏ వార్తలు వచ్చినా కూడా మేము ఎప్పుడేమి వాళ్ళను అసహించుకునే లేదు, వేరే అర్థం చేసుకునే లేదు. కాబట్టి మేమందరం కూడా ఏందంటే గతంలో కాకుండా కూడా మేము షాద్నగర్లో ఒక మార్పు రావాలి, ఒక మార్పు తేవాలనేది ఒక ఆలోచన తప్ప చిన్న చిన్న ఆధిపత్యాలు ఉంటాయి మా మధ్యలో కూడా, అవన్నిటిని కూడా అధిగమిస్తాం. ఎవరమైనా అల్టిమేట్లీ అందరం ప్రజాప్రతినిధులం అందరం కూడా సమాజంలో ఒక మంచి మార్పు తేవడానికి, షాద్నగర్లో ఒక మార్పు తేవడానికి కూడా మనం అందరం కృషి చేయాలి. మేమందరం కూడా వేరే దొడ్డిదారుల కక్కుర్తి పడేది లేదు. మంచి షాద్నగర్కి మంచి జరగడానికి మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. కళాకారులు కానీ విలేకరులు కానీ అందరూ కూడా మంచికి సహకరించాలని చెప్పి కూడా నా విజ్ఞప్తి.
కన్ను పోయినా ఏలేవాడిది ఎద్దుబోయిన కాసేవాడిది కన్నుబోయిన నీకు నాకు తరుగేముంది, లోకంతో ఇక పని ఏముంది. ఉన్నమాట అన్నారు రన్నో చిన్నన్న, నేనన్నమాట అవునన్నరో రన్నో చిన్నన్న.